హాయ్ ఫౌండర్స్, ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మైండ్ సెట్. మరి మీ మైండ్ సెట్ ఫెయిల్యూర్స్తో, ఫియర్స్తో, డౌట్స్తో, ఇన్సెక్యూరిటీస్తో, అదేవిధంగా లాస్తో, లిమిట్స్తో, బ్యారియర్స్తో, ఇవన్నీ దానితో మీ మైండ్స్ పూర్తిగా డిసప్పాయింట్ అయింది. అందుకే గత కొన్ని నెలలుగా మీరు Onpassive కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ మీలో కలిసి ఉన్నాయి కాబట్టి ఏదో డిసప్పాయింట్గా అయితే ఉన్నారు ఫౌండర్స్. మరి నిన్న క్రిస్ జాన్సన్ సార్ నుంచి ఒక పోస్ట్ ఫేస్బుక్లో వచ్చింది చూడండి. ఇక్కడ పైబొమ్మలో ఎక్కడో తెలియని పల్లెటూరు వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో చూడండి, యాస్ సార్కి మేము మద్దతు ఇస్తున్నాము, మరి ప్రతికూల అంటే నెగిటివ్ కామెంట్స్కు మేము ఎప్పుడు అనుకూలం ఇవ్వము అని కింద ఇటు స్టూడెంట్స్ కూడా అదే బ్యానర్తో చెప్తున్నారు చూడండి. కాబట్టి ఫౌండర్స్ ప్రతి ఒక్కరూ యాస్ సార్కి అండగా ఉండాలి, అదేవిధంగా నెగిటివ్ కామెంట్స్ను ఎదుర్కోవాలి. Hi founders, good evening. మరి ప్రారంభం కానుంది. ఒక్క అడుగు మనల్ని మన గమ్యానికి చేరువ చేస్తుంది. మరి యాస్ గారి నా నేతృత్వంలో ప్రతి సవాలును అవకాశంగా మార్చుకుంటున్నాం. మరి మీ కృషి మరియు అంకిత భావనే మరి మన విజయానికి ఆధారం. Onpassive టీం మార్కెట్లో సరికొత్తగా ప్రారంభించడానికి సిద్ధమవుతోంది. ప్రతి అడుగు మన లక్ష్యాలని ఖచ్చితంగా చేరువ చేస్తుందని మనం చెప్పవచ్చు అన్నమాట. ఎందుకంటే యాస్ గారి నాయకత్వంలో టెక్ టీము ప్రతిదీ పూర్తి చేసుకుంటూ మరి కంప్లీట్ అయితే చేయడం జరిగింది. మరి వారి అంకిత భావంతో, అదేవిధంగా వారి పట్టుదలతో, వారి కృషితో మరి ఫైనల్గా విజయం దిశగా మనం వెళ్తున్నట్టు చెప్పవచ్చు. నిజానికి Onpassive యొక్క అందం ఏమిటంటే ప్రజల రంగు చూడలేదు, మతం చూడలేదు, కులం చూడలేదు, భేదం చూడలేదు, వాళ్ళు వెనకబడినారా అది చూడలేదు. అదేవిధంగా ఫార్వర్డ్నెస్ కానీ భౌగోళిక భేదాలు ఏమీ సంబంధం లేకుండా కేవలం మరి మానవాళిని ఉద్ధరించడం కోసమే మరి వస్తూ ఉంది. దీని రూపకల్పన చాలా అద్భుతమైనదిగా చెప్పవచ్చు, ఇంకా అద్వితీయమైనది. మరి అన్నిటినీ కలుపుకొని అందరికీ విజయాన్ని అందించాలి. మరి ఫౌండర్స్ లేదా అనుబంధ సంస్థలు లేదా వినియోగదారులు ఎవరు ఖచ్చితంగా వెనకబడి అయితే ఉండరు. ప్రతి ఒక్కరూ సక్సెస్ అయితే అవ్వడం జరుగుతుంది. మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న Onpassive యొక్క మా ఫౌండర్స్ మరి అందరూ భగవంతుని యొక్క దయతో మరి బాగానే ఉన్నామని ఇప్పటి వరకు ఆశిస్తున్నాము. ఖచ్చితంగా మరి దేవుడు మనందరి కోసం చేసిన అన్నిటికీ ధన్యవాదాలు. ఫౌండర్స్ ఎప్పుడు నిజంగా దేవుణ్ణి ప్రార్థించడం అదేవిధంగా కృతజ్ఞతలు చెప్పడం ఆపకండి. onpassive చాలా సమయం పట్టిందని ఫిర్యాదు చేయడం, ఇంకా కొందరు అనుమానపడడం, గొనుక్కోవడం మరి చాలామంది ద్వారా విన్నాను. అయితే తరతరాలుగా ఇక్కడే ఉండే వ్యాపారాన్ని కలిగి ఉండటానికి మరియు మనల్ని మించి జీవించడానికి అవసరమైన పనిని onpassive చేయడం ఉత్తమం అని ఎక్కువ మంది చెప్పడం కూడా విన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి తమ అభిప్రాయాలలో ఖచ్చితంగా సరైన వాళ్ళే అని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత సమయం పట్టినా దానికి అనుగుణంగా ఫలితాలు మరి అదే రేంజ్లో ఉండబోతున్నాయి. కాబట్టి ఇంకా నా ఫ్రెండ్స్లో కొందరిని నేను ఒక మెరుస్తున్న వస్తువులతో దీన్ని పోల్చుకోండి, ఒక అద్భుతమైన విలువైనదిగా ఆన్పాసివ్ను పోల్చుకోండి అని చెప్పడం జరిగింది. ఇంకా అదేవిధంగా ఈ కాలంలో ఏవంటే అవి MLM కంపెనీలు, అదేవిధంగా త్వరలో డబ్బులు వస్తాయని దయచేసి అలాంటి ఏమైనా వస్తే దాన్ని దయచేసి నమ్మొద్దు. ఎందుకంటే చాలామంది ఇప్పటికే డబ్బులు పోగొట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి మరి కాన్సెప్ట్లు ఏమన్నా వస్తే వాటికి డబ్బు పెట్టడం కానీ, ఆ లింకులలో జాయిన్ అవ్వడం కానీ, వాటిని ఇంకా మీ ఫ్రెండ్స్కు చెప్పడం కానీ ఈ విధంగా చేయకండి. ఎందుకంటే అలాంటివి ఎన్నో వచ్చాయి, ఎన్నో పోయాయి. మరి ఫైనల్గా మరి onpassive అనే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అనేది మన ముందర ఉంది. అది 4 సంవత్సరాలు పైగా మనం ఎదురు చూసి మరి ఇప్పుడు ఫలితాల కోసం ఉన్నాము. కాబట్టి ఇంకా ఇది త్వరలో రాబోతుంది. మీకు ఎలాంటి ఇంకా కాన్సెప్ట్లు అవసరం లేదు, దీని ఒక్కటినే నమ్ముకోండి. ఖచ్చితంగా ఫౌండర్స్ మిమ్మల్ని అందరినీ అతి త్వరలో చాలా అభివృద్ధి చేస్తుందని నేనైతే నమ్ముకుంటున్నాను. ఓకేనా ఫౌండర్స్? జై onpassive, జై ఆస్ ముఫారే సార్.